పార్వతీపురం అనే గ్రామంలో వీరయ్య అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. వీరయ్య బాగా ధనవంతుడు. కాని తన దగ్గర ఉన్న డబ్బు సరిపోదు అన్నట్టు ఎప్పుడూ డబ్బెలా సంపాదించాలా అని ఆలోచిస్తూ ఉండేవాడు. తన దగ్గరికి అప్పు కోసం వచ్చిన వారికి ఎక్కువ వడ్డీ వేస్తూ డబ్బులు బాగా లాగుతూ ఉంటాడు. వీరయ్య దేవుడి ప్రతిమ ముందు నిలబడి మొక్కుతూ, అయ్యా, నేను రోజు నీకు చెయ్యని సేవంటూ ఉందా చెప్పు. నీకోసం నేను వజ్ర వైడూర్యాలతో నగలు చేయించాను. నిన్ను ఈ చుట్టుపక్కల ఊర్లోనే ఎవ్వరూ పూజించనంత గొప్పగా పూజిస్తూ ఉన్నాను. అయినా కూడా నువ్వు నన్ను చూడటం లేదు. ఈ ఊర్లో నాకంటే ఎంత గొప్ప ధనవంతులున్నారో నీకు కూడా తెలుసు. వాళ్ళెవ్వరూ నాకంటే ఎవ్వరూ నిన్ను బాగా పూజించలేరు. నువ్వు నన్ను ఈ చుట్టుపక్కల ఊర్లోనే గొప్ప ధనవంతుడిగా చెయ్యాలి అంటూ ప్రతిరోజు వీరయ్య దేవుడి ముందు నిలబడి మొక్కుతూ కోరికలు కోరుకుంటూ ఉండేవాడు. అలా వీరయ్యకి డబ్బు మీద ఎంత వ్యామోహం ఉందో అదంతా ఆ దేవుడి ముందు చెప్పుకుంటూ ఉండేవాడు. వీరయ్యకి ఎంత డబ్బున్నా ఆ డబ్బుని కూడబెట్టి ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించాలి అనే ఉంటుంది తప్ప ఆ డబ్బుని ఖర్చు పెడదామని మాత్రం అస్సలు ఆలోచన చేసేవాడు కాదు. వీరయ్య భార్య అయిన మంజరి ఒకరోజు వీరయ్య దగ్గరికి వెళ్ళి,
ఏవండి, మన కూతురు శ్యామలని స్కూలుకి పంపిద్దామండి. తన తోటి పిల్లలందరూ స్కూలుకి వెళ్తుంటే పాపం తను మాత్రం ఇంట్లోనే ఉంటుంది
అని మంజరి చెప్పింది. అప్పుడు వీరయ్య, ఏంటి శ్యామలని స్కూల్కి పంపిస్తావా? ఇప్పుడు తనని స్కూల్కి పంపిస్తే ఎంత ఖర్చవుతుందో తెలుసా? అదంతా ఎక్కడి నుంచి తీసుకొస్తావు? తన చదువుకయ్యే ఖర్చు ఎక్కడైనా పెట్టుబడి పెడితే ఎన్ని డబ్బులు తిరిగొస్తాయో ఆలోచించావా? అయినా తను ఎంత చదివినా చివరికి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి. పెళ్లికి చదువుకి ఏమైనా సంబంధం ఉందా చెప్పు?
అదేంటండి అలా అంటారు? అంటే ఇప్పుడు దానికి చదువుకోవడానికి స్కూలుకి పంపించరా?
లేదు.
మరి దాని చదువో?
మంజరి, మీ నాన్న నిన్ను పెద్ద చదువులు చదివించాడు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నీ చదువుకి ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులకి ఏమైనా సంబంధం ఉందా చెప్పు? ఒక పంజి రోజు నువ్వే తనకి చదువు నేర్పించు, దాంతో తనకి అటు చదువు వస్తుంది, ఇటు నా డబ్బు మిగులుతుంది అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు వీరయ్య. ఇలా వీరయ్య తన ఇంట్లో వారికి కూడా డబ్బులు ఖర్చు చేయడానికి 100 సార్లు ఆలోచిస్తాడు. ఎవరికీ ఒక్క రూపాయి కూడా పెట్టని వీరయ్య దేవుడికి అంటే మాత్రం ఎంతైనా ఖర్చు పెడతాడు. అది చూసి ఒకరోజు గుళ్ళో పూజారి,
అయ్యా వీరయ్య గారు, మీ చేతి నుండి ఎప్పుడైనా సరే ఒక్క రూపాయి ఖర్చు పెడదామన్నా అనేక విధాలుగా ఆలోచించే మీరు దేవుడికి అంటే మాత్రం చాలా ఖర్చు పెట్టి మరి నగలు బంగారు విగ్రహాలు చేపిస్తారు. ఎందుకండి?
ఈ వీరయ్య ఎందులో అయినా లాభం లేందే ఏ పని చేయడు. ఈ లోకంలో మనల్ని ధనవంతులుగా చెయ్యాలి అన్నా పేదాలను చెయ్యాలన్నా ఆ భగవంతుడికి చిటికెలో పని. అందుకే నేను గొప్పవాణ్ణి అవడం కోసం ఆ దేవుడికి పెట్టుబడిగా ఇవన్నీ చేస్తా ఉంటాను అని చెప్పాడు వీరయ్య. ఆ మాటలకి పూజారి ఆశ్చర్యపోయాడు.
దేవుడితో కూడా వ్యాపారం చేస్తున్నావు కదయ్యా, నీలాంటివాడు ఊరికి ఒక్కడుంటే ఆ దేవుడు కూడా ఊరి నుండి వెళ్ళిపోతాడు మీ డబ్బు వ్యామోహం చూసి
అని మనసులో అనుకున్నాడు పూజారి. వీరయ్య మాత్రం ప్రతిరోజూ క్రమం తప్పకుండా దేవుడికి పూజలు పురస్కారాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు వీరయ్యకి తనకంటే బాగా డబ్బున్న వ్యక్తిని చూసి కోపం వస్తుంది. వెంటనే దేవుడి దగ్గరికి వెళ్తాడు. ఏమయ్యా, నీకసలు నా మీద కనికరమే లేదు గదా. ఆ మల్లిగాడు అసలు దేవుడంటేనే నచ్చడు. ఒక్కసారి కూడా వచ్చి వాడిని కనీసం దండమైనా పెట్టడు. ఆడికి మాత్రం నాకంటే ఎక్కువ ఆస్తిచ్చావు అంటూ వీరయ్య ఆ దేవుడి ముందు నిలబడి చాలా మాటలంటూ ఉంటాడు. వీరయ్య మాటలు వినలేక ఆ దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. వీరయ్య, చాలించు ఇక నీ మాటలు. అసలు నీకు ఏం కావాలో చెప్పు అని భగవంతుడన్నాడు. మొదట దేవుణ్ణి చూసి వీరయ్యకి నోట మాట రాలేదు. స్వామీ, నాకోసం వచ్చావా? ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి. చెప్పు వీరయ్యా, రోజూ నీ భక్తి, నువ్వు నా కోసం చేసే సేవలు అన్నీ చూస్తున్నాను. ఈరోజు నీకు ఏం కావాలో చెప్పు, అది ఇచ్చేసి వెళ్ళిపోతాను అని ఆ దేవుడు చెప్పాడు. వీరయ్య ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. స్వామి, నాకు నాకు మా ఇల్లు నిండేంత బంగారం కావాలి స్వామి. నా భూమిలో ఏ పంటేసినా అందులో బంగారమే పండాలి. ఇంకా ఇంకా అంటూ వీరయ్య ఆలోచిస్తూ ఉండగా దేవుడు నవ్వి, వీరయ్య, ఇలా నువ్వు అడిగిన కోరికల్ని ప్రసాదించటం కుదరని పని. నేను నీకో వరమిస్తాను, అది నీకు సమ్మతమంటేనే. స్వామి, అడగకుండానే వరమిస్తానంటున్నావు. ధన్యుణ్ణి స్వామి, చెప్పండి స్వామి, ఆ వరం ఏంటో. వీరయ్య, నీ కోరిక నాకు అర్థమైంది. అందుకే నువ్వు నీ చేత్తో ఏది పట్టుకున్నా సరే అది బంగారమైపోతుంది. ఒక్క ప్రాణం ఉన్న జీవులు తప్ప. నీకు ఈ వరం సమ్మతమే అంటే ఈ వరాన్ని నీకిస్తాను అని ఆ దేవుడు చెప్పాడు. అప్పుడు వీరయ్య ఎంతో సంతోషంగా, ఏంటి స్వామి, నేనేం పట్టుకున్నది బంగారం అయిపోతుందా? ఇంతకంటే గొప్ప వరం ఇంకోటి ఉంటుందా స్వామి? చెప్పండి, ఇవ్వండి స్వామి, ఆ వరమే ఇవ్వండి అని వీరయ్య అడిగాడు.
అలాగే వీరయ్య, నీకు ఇదే వరం ఇస్తున్నాను. మళ్ళీ నువ్వు ఈ వరాన్ని వద్దు అని చెబితే మాత్రం నీకు ఏ వరం కాని నా అనుగ్రహం కానీ ఉండదు. స్వామి, ఇట్లాంటి వరాన్ని ఎవరైనా వద్దు అంటారా స్వామి? నాకు పూర్తిగా సమ్మతమే అని వీరయ్య చెప్పాడు. అప్పుడు ఆ దేవుడు తదాస్తు అని వీరయ్యకి వరం ప్రసాదించి మాయమైపోయాడు. వీరయ్య తన చేతిని చూసుకుని ఎంతో సంతోషపడ్డాడు. ఇంకా ఈ చెయ్యిని ఉపయోగించి నేను ప్రపంచంలోనే గొప్ప ధనవంతునైపోతాను, ఇంకందరూ నాకంటే కిందే బతకాలి అని అనుకున్నాడు. ఇక వీరయ్య ఇంటికి వెళ్లి వంట రూంలో ఉన్న పాత్రలన్నీ తన చేతులతో ముట్టుకున్నాడు. ఆ పాత్రలన్నీ బంగారు పాత్రలుగా మారిపోయాయి. వాటన్నింటినీ చూసి వీరయ్య ఎంతో ఆనందపడతాడు. బంగారం, బంగారం, నా ఇంటి నిండా బంగారమే ఉంటుంది అంటూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ముట్టుకొని వాటిని బంగారంగా మారుస్తూ ఉన్నాడు. ఇంటి నిండా బంగారం అంతా చూసి మంజరి భయపడిపోతుంది.
ఏంటండి ఈ బంగారం అంతా ఎక్కడది?
నేనే ఇవన్నీ బంగారంలా మార్చాను మంజరి అంటూ దేవుడు తనకిచ్చిన వరం గురించి చెప్పాడు వీరయ్య. అప్పుడు మంజరి,
ఏవండి, ఆ స్వామి ఏం చేసినా ఒక కారణం ఉండే చేస్తాడు. ఊరికే వరాలు ప్రసాదించడు. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
నాకు తెలుసులే, అయినా నేను ఎన్ని పూజలు సేవలు చేస్తే నాకీ వరం ప్రసాదించాడు, అంతేగాని దీని వెనక ఏ కారణం లేదు అని చెప్పి వీరయ్య తనకి కనిపించిన ప్రతీదీ ముట్టుకుని బంగారంలా మారుస్తూ ఉన్నాడు. అలా సాయంత్రం వరకు చాలా సంతోషంగా వస్తువులన్నీ ముట్టుకుని బంగారంలాగా మార్చాడు. మంజరి, బాగా ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టు. వీరయ్య అలా అనగానే మంజరి ప్లేట్లో అన్నం పెట్టుకొచ్చి వీరయ్య ముందు పెట్టింది. వీరయ్య అన్నాన్ని పట్టుకోగానే అది కాస్తా బంగారం అయిపోయింది. అది చూసి వీరయ్య మొదట్లో సంతోషించాడు. కాని ఆకలి పెరుగుతూ ఉండటంతో కొంచెం ఆకలికి బాధపడ్డాడు. అలా వీరయ్య ఏం తిందామనుకున్నా అతను ముట్టుకోగానే అన్నీ బంగారంలా మారిపోతున్నాయి. అబ్బా, ఆకలిగా ఉంది, కనీసం నీళ్ళైనా తాగుదాం అని అనుకొని నీళ్లు పట్టుకుంటాడు. అయితే అవి కూడా బంగారంలా మారిపోతాయి. అలా వీరయ్య ఆకలి దప్పికలతో చివరికి బాగా నీరసించిపోయి చనిపోయేలాగా మారిపోతాడు. అప్పుడు వీరయ్యకి మళ్లీ దేవుడు గుర్తుకొస్తాడు. స్వామి, నాకీ వరం వద్దు, ఏం వద్దు, నా నుండి ఈ వరం తీసుకో స్వామి, నా కడుపు నిండేలా తిండి పెట్టు స్వామి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడా దేవుడు మళ్లీ ప్రత్యక్షమవుతాడు. వీరయ్య, ఇప్పుడు నీ వరాన్ని నేను వెనక్కి తీసుకుంటే ఇప్పటి వరకు నువ్వు బంగారంగా మార్చినవన్నీ తిరిగి వాటి యథారూపంలోకి వస్తాయి అని దేవుడు చెప్పాడు. వీరయ్య ఎన్ని డబ్బులున్నా అవి కడుపు నింపకపోతే అనవసరం అనే విషయం అర్థం చేసుకున్నాడు. స్వామి, నాకా బంగారం వద్దు, ఏమి వద్దు, నా నుండి ఈ వరాన్ని తీసేసుకోండి స్వామి అని వీరయ్య చెప్పాడు.
చూసావా వీరయ్య, ఎంత డబ్బున్నా అది నీ కడుపు మాత్రం నింపదు. సంపద అనేది నీ అవసరం కోసం ఖర్చు చేసేదిలా ఉండాలి కాని దానికి బానిస అవ్వకూడదు అని వీరయ్య దగ్గర నుండి వరం తిరిగి తీసుకుని దేవుడు మాయమైపోతాడు. ఇక ఆ రోజు నుంచి వీరయ్య డబ్బు మీద ఆశ లేకుండా సంతోషంగా జీవించటం మొదలు పెడతాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
కాశీపురంలో రమణ అనే వ్యక్తి ఉండేవాడు. రమణ ఆ ఊర్లో పెద్ద ధనవంతుడు. పెద్ద ఇంట్లో దర్జాగా జీవిస్తూ ఉండేవాడు. అదే ఇంట్లో సీను అనే పనివాడు ఉంటాడు. చిన్నతనంలో రమణ సీనులు ఇద్దరూ కలిసే చదువుకున్నారు. ఆ రోజుల్లో వాళ్ళిద్దరూ చాలా బావుండేవారు. కలిసిమెలిసి ఉంటూ ఆనందంగా ఉండేవారు. అయితే రమణ ధనవంతుడు కావటం వల్ల చదువుని కొనసాగించి ప్రయోజకుడయ్యాడు. సీనుకి డబ్బులు లేకపోవటం వల్ల చదువుని మాని చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతకటం ప్రారంభించాడు. ఒకరోజు, రే సీను, రేపు విదేశాల నుండి నా స్నేహితుడొస్తున్నాడు. వాడికి ఏ ఇబ్బంది రాకూడదు. గదిని శుభ్రం చేసి ఉంచు. అలాగే వాడు తినటానికి కావలసిన పదార్థాలన్నీ చెప్తాను, తెప్పించు, సరేనా? సరే రమణ, నీ స్నేహితుడికి ఏ ఇబ్బంది రాకుండా చూస్తాను. రే రేయ్ వెధవా, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను పేరు పెట్టి పిలవద్దని. మళ్ళీ మళ్ళీ నువ్వు అదే తప్పు చేస్తున్నావు. నా కోపమొస్తే నీకు తెలుసు కదా. సరే, ఇక పిలవను. కాని నిన్నేమని పిలవాలో నువ్వే చెప్పు. చిన్నప్పుడు మనమిద్దరం స్నేహితులమని నువ్వు నన్ను పేరు పెట్టి పిలవగలిగావు. కాని మా నాన్న కోపంతో నిన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టాడు కదా, గుర్తుందా? ఆ, గుర్తుంది. మళ్ళీ మళ్ళీ నువ్వలా దెబ్బలు తినకూడదు అని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. అందరూ ఉన్నప్పుడు నువ్వు నన్ను బాబుగారు అని పిలువు. ఎవ్వరూ లేనప్పుడు నీకు నచ్చినట్టుగా పిలవచ్చు. అయితే ఎవరూ లేనప్పుడు నిన్ను తిండిపోతు వెధవా అని పిలవచ్చు కదా. ఒరేయ్, నిన్ను ఏం చేసినా మారవరా. నేనిప్పుడు తిండిపోతును గాను. నన్ను ఆ పేరుతో మాత్రం పిలవద్దు, ఇంకేమైనా పిలు. సరేలే, ఆ సమయానికి ఎలా అనిపిస్తే అలా పిలుస్తాలే. ఇప్పుడెళ్ళి నీ స్నేహితుడికి కావాల్సినవన్నీ తీసుకొస్తాను, గదిని శుభ్రం చేసి పెడతాను, సరేనా తిండిపోతు వెధవా? రే దరిద్రుడా, నిన్ను ఏం చేస్తానో చూడు అని రమణ కోపంతో సీనును పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటే సీను నవ్వుకుంటూ తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్ననాటి స్నేహితులు కావటం వల్ల సీను అల్లరి అంటే రమణకి కూడా చాలా బావుంటుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు విదేశాల నుండి ఆ ఇంటికి రాహుల్ వస్తాడు. రాహుల్ వస్తూ వస్తూనే రమణని కౌగిలించుకుంటాడు. ఎంతకాలమైంది రమణ నిన్ను చూసి, బాగా చిక్కిపోయినట్టు కనిపిస్తున్నావు. అందరూ బాగున్నారు కదా? నేనేం చిక్కిపోలేదురా, నువ్వే కాస్త ఒలి చేసినట్టున్నావు. ఇంతకీ ప్రయాణం బాగా జరిగిందా?
యా, బ్రహ్మాండంగా జరిగిందిరా. సరే, వెళ్ళి స్నానం చేసి కాస్త విశ్రాంతి తీసుకో, మనం రాత్రికి మాట్లాడుకుందాం. అన్నట్టు వీడేరా ఈ ఇంటి పనోడు, పేరు సీను. నీకు ఏ అవసరం వచ్చినా వీణ్ణి అడిగి తీసుకో, సరేనా? రేయ్ సీను, దగ్గరుండి చూసుకోరా. దగ్గరుండి చూసుకుంటానండి, ఏ ఇబ్బంది రానివ్వను. సరే రాహుల్, నాకు పక్కూర్లో కాస్త పనుంది, మనం రాత్రి కలుద్దాం అని చెప్పి రమణ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. రాహుల్ గదిని సీను చూపిస్తాడు. ఆ ఇంటి కిటికీ నుంచి పేడవాసన రావటంతో రాహుల్ భరించలేకపోతాడు. చిచ్చి, ఇదేంటి ఇంత చండాలంగా వాసన వస్తుంది? ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండలేను బాబోయ్. పక్కనే ఆవుల పాకుందయ్యా, ఈరోజు ఇంకా శుభ్రం చేయలేదు. నేనెళ్ళి శుభ్రం చేసొత్తాను, మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి. నాకు తల నొప్పెడుతుంది, కాస్త టీ తీసుకొస్తావా? అలాగేనయ్యా, ఇప్పుడే తీసుకొస్తాను అంటూ సీను వెళ్ళి టీ తీసుకొస్తాడు. రాహుల్ ఆ టీ తీసుకుని గబగబా లాగించేస్తాడు. అది చూసి సీను నవ్వుకుంటాడు. ఏంటి, నేనేమైనా జోక్ వేశానా? అలా నవ్వుకుంటావేంటి? అది కాదు బాబు, పాలను లొట్టలేసుకుంటూ తాగారు కదా, ఆ పాలిచ్చేది ఆవు, అదేసే పేడవాసని మాత్రం మీరు భరించలేకపోతున్నారు, అందుకే నాకు నవ్వు వచ్చిందయ్యా. సీను ఆ మాట అనగానే రాహుల్కి చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో సీనుని లాగిపెట్టి ఒక్కటిస్తాడు. అప్పటి వరకు నవ్వుతున్న సీను ఒక్కసారిగా అవాక్కవుతాడు. ఇంకెప్పుడైనా నా దగ్గర జోకులు వేశావనుకో, ఇప్పుడేం జరిగిందో చూసావు కదా, వెళ్ళిక్కడి నుంచి. రాహుల్ మాటలకి సీను బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజంతా సీను మౌనంగా ఉంటాడు. రాహుల్ గదివైపే వెళ్ళడు. రాత్రి భోజనాల సమయానికి రమణ ఇంటికొస్తాడు. వస్తూ వస్తూనే చాలా హుషారుగా సీనును పిలుస్తాడు. రేయ్ సీను, సీను, ఎక్కడ చచ్చావురా, త్వరగా రా. ఏంటి బాబు, ఏమైంది? అలా గావు కేకలు పెడుతున్నారేంటి? గొంతులో ఏమైనా ఇరుక్కుందా? ఇదిగో ఇదే, తగ్గించుకుంటే మంచిది. వెళ్ళి భోజనానికి ఏర్పాట్లు చూడు. రాహుల్ని కూడా రమ్మని పిలు. అలాగే బాబు అంటూ సీను రాహుల్ని వెళ్ళి పిలుస్తాడు. రాహుల్, రమణ ఇద్దరూ భోజనానికి కూర్చుంటారు. సీను వారికి వడ్డిస్తాడు. రాహుల్కి ఇంకా కోపం తగ్గినట్టుగా లేదు. అందుకే సీనుని కోపంగా చూస్తూనే భోజనం చేస్తూ ఉంటాడు. ఇంతలో, ఏంటి రాహుల్, ఈరోజు ఎలా గడిచింది? మా సీనుగాడు ఏమైనా ఇబ్బంది పెట్టాడా? అయ్యో, నేనేమి ఇబ్బంది పెట్టలేదు బాబు. కదండి రాహుల్ గారు, మీ కూరలు వడ్డించమంటారా? రేయ్ సీను, మధ్యలో నువ్వు మాట్లాడకు, నువ్వు చెప్పు రాహుల్. ఇదిగో రమణ, నేనొచ్చిన విషయం నీకు చెప్పనే లేదు. ముందు ఆ విషయం గురించి మాట్లాడుకుందాం, సరేనా?
ఏ విషయంపై వచ్చావు? నేను అడగడమే మర్చిపోయాను. నేనొక బ్యాంకులో వ్యాపారం కోసం అప్పుగా తీసుకున్నాను. వ్యాపారంలో లాభాలొస్తే ఆ అప్పు త్వరగా తీరిపోతుంది కదా అనుకున్నాను, కానీ అలా జరగలేదు. ఏమైంది? వ్యాపారంలో నష్టాలొచ్చాయి, దానివల్ల నేను అప్పు తీర్చలేకపోయాను. కానీ ఈసారి వ్యాపారంలో మంచి లాభం వస్తుందని నాకు నమ్మకం ఉంది. అందుకే ఆ డబ్బులు నువ్వు ఏర్పాటు చేశావంటే నేను త్వరగా నీకు ఇచ్చేస్తాను. నాకు నువ్వు సాయం చేస్తావనే ఆశతోనే ఇక్కడి దాకా వచ్చాను. ఎంత మాటరా, నువ్వు నన్ను సాయం అడిగితే నేను చేయకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా చేస్తాను, నువ్వేం కంగారు పడకు. అయితే రేపే మనం బ్యాంకుకి వెళ్దాం. అక్కడ నువ్వు నాకు డబ్బులు ఇచ్చావంటే వాటితో నేను అప్పు చెల్లించేస్తాను. ఆ తర్వాత నేను మనశ్శాంతిగా ఉండొచ్చు. అలాగేరా, తప్పకుండా రేపు బ్యాంకుకి వెళ్దాం, నీ అప్పును తీర్చేద్దాం, సరేనా? నువ్వు కంగారు పడకుండా తిను. అలా రమణ భరోసా ఇవ్వటంతో రాహుల్ సంతోషంగా తింటాడు. అందరూ భోజనాలు తినేసి వారి వారి గదుల్లోకి వెళ్ళి పడుకుంటారు. ఇంట్లో మిగిలిన పనుల్ని ముగించి సీను కూడా పడుకోవటానికి వెళ్తుంటే రాహుల్ ఒంటరిగా ఉంటాడు. సీను వెళ్ళి రాహుల్ని పలకరిస్తాడు. ఏంటయ్యా ఇలా ఒంటరిగా ఉన్నారు? మరేమీ దిగులు పడకండయ్యా, రమణబాబు మీ అప్పంత తీర్చేస్తాడు కదా, ఆ తర్వాత మీరు హాయిగా ఉండొచ్చు. రేయ్, నువ్వే నాకు ఓదార్పు మాటలు చెప్పాల్సిన పని లేదు, వెళ్ళిక్కడి నుంచి. నిన్ను చూస్తేనే చిరాకేస్తుంది. అయినా నీలంటోని పెట్టుకున్న రమణగాడు ఎంత దరిద్రుడో, వాడికి బుద్ధుందా అసలు? ఇదిగో రాహులు, రమణబాబునేమన్నా అంటే నేను ఊరుకొని చెప్తున్నా, ఆయన మీకు సాయం చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. వాడేంట్రా సాయం చేసేది? రేపు వాడు నాకు డబ్బులు ఇచ్చాక అప్పుడు వాడిని ఎలా బురిడి కొట్టిస్తానో చూడు. అయినా నేను ఇక్కడికి వచ్చింది వాడి దగ్గర డబ్బులు అడుక్కోవడానికి కాదు, వాడి ఆస్తినంతా కొట్టేయటానికి. నేను ఈ విషయాన్ని ఇప్పుడే రమణబాబుకి చెప్తాను అని సీను ముందుకు వెళ్తుంటే రాహుల్ సీనుని చితక్కొడతాడు. ఓ గదిలో సీనుని బంధిస్తాడు. ఆ తర్వాత తనకేమీ తెలియదన్నట్టుగా ఉంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాహుల్ రమణని తీసుకుని బ్యాంకుకి వెళ్ళటానికి సిద్ధమవుతాడు. కానీ రమణ మాత్రం ఎందుకో సందేహంగా ఉంటాడు. ఏంట్రా ఆలోచిస్తున్నావు? త్వరగా రా, వెళ్దాం. వెళ్దాం గాని ఈ సీనుగాడెక్కడా కనిపించడం లేదే. ఉదయాన్నే నన్ను కలిసాకే వాడెక్కడికైనా వెళ్తాడు. ఇప్పుడు ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళినట్టో. పొరుగురికి వెళ్ళాలని నాతో నిన్న చెప్పాడురా, బహుశా వాడక్కడికే వెళ్ళుంటాడు. లేదురా, వాడేదో ఆపదలో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. రమణ అలా సీను గురించి ఆలోచిస్తుంటే రాహుల్కి చాలా కోపం వస్తుంది. రేయ్, వాడేమైనా నీ అన్నదమ్ముడా ఏంటి? కేవలం ఒక పనోడంతే కదా, వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు పద ముందు.
ఏంట్రోయ్ రాహుల్, నోర్లేస్తుంది? నువ్విప్పుడొస్తావా రావా? రాన్రా, రానుగాక రాను. ఏం చేస్తావు? నువ్వు రాకపోతే ఏంట్రా, నీకు కూడా సీనుగాడికి పట్టిన గతే పడుతుంది అంటూ రమణని కొట్టి తాడుతో బంధించేందుకు రాహుల్ ప్రయత్నిస్తాడు. కాని రమణ ఆ రాహుల్ని చితక్కొడతాడు. రాహుల్ని బంధించిన తర్వాత సీను కోసం అంతా వెతుకుతాడు. రమణ గదిలో బంధించబడి ఉన్న సీనుని కాపాడతాడు. రమణకి ఇంకాస్త కోపం ఎక్కువవుతుంది. ఆ కోపంలో రాహుల్ని ఇంకాస్త తగిలిస్తాడు. వాడేమైనా నీ తోడబుట్టినవాడా? వాడికోసం స్నేహితున్నైన నన్నే కొట్టావు కదా. ఆపురా, వీడెవడని అడుగుతున్నావా? వీడు ఈ ఇంటి పనోడు కాదు, నా నిజమైన స్నేహితుడు. నీలాంటి మోసగాడు స్నేహితుడిగా ఉంటే నేను గుర్తించలేననుకున్నావా? నువ్వొచ్చిన రోజే సీనుని నువ్వు కొట్టావని నాకు తెలుసు. కానీ ఈ సీనుగాడు ఆ విషయాన్ని దాచాడు. కేవలం నేను బాధపడకూడదని ఈ విషయాన్ని దాచిపెట్టాడు. నేను వాడి స్నేహితున్నైనా నా కోసం వాడు మా ఇంట్లో పనోడిగా బతుకుతున్నాడు. ఎప్పుడూ నా మంచి కోసమే ఆలోచిస్తాడు. ఇలాంటివాడు నాకు స్నేహితుడిగా దొరకటం నా అదృష్టంరా అని రమణ చెప్పగానే సీను కన్నీళ్లతో రమణని కౌగిలించుకుంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి రాహుల్ మోసాన్ని గ్రహించి పోలీసులకు అప్పజెప్పేందుకు తీసుకువెళ్తారు. రమణ సీనుల స్నేహాన్ని చూసి రాహుల్ తాను చేసిన తప్పుకి ఎంతో బాధపడతాడు. ఇది వాల్టి కథ, నిజమైన స్నేహితుడు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.